గురు మాతృ పితరులకు నమస్సుమాంజలి. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
दो, तीन, चार, पाँच, छः। విశ్రాంతి, పూర్తి విశ్రాంతి. మీ కళ్ళ ముందే మేమేం మ్యాజిక్ చేయలేదు, గారడీ చేయలేదు. మీలాంటి మహిళ కదా గృహస్థులు, ఆమెకి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, చక్కగా చేయండి. సాధన ద్వారా ఏదైనా సాధించవచ్చు. వయసు రీత్యా మాకు యాభై దాటిపోయిన.
అయితే అన్నీ తెలుసు అని అనుకునే మనకి కొన్ని విషయాలు తెలిసినా ఆచరించటం లేదు అన్న సంగతిని మర్చిపోతూ ఉంటాం. అందుకనే మహాభారతంలో దుర్యోధనుడి యొక్క మాటలని ఒకసారి మనం స్మరిస్తే అన్నీ తెలిసినా ఎన్ని తెలిసినా ఆచరించడం అనేది చాలా ముఖ్యం అనే మాట అర్థమవుతూ ఉంటుంది. దుర్యోధనుడు ఏమంటాడంటే, జానామి ధర్మం నచ మే ప్రవృత్తి, జానామి అధర్మం నచ మే నివృత్తి, కేనామి దేవేన హృది స్థితేన యథా వియుక్తోస్తి తథా కరోమి. అంటే నాకు ధర్మం ఏదో అధర్మం ఏదో తెలుసు, కానీ ధర్మం తెలిసిన ధర్మయుక్తంగా నేను ఉండడం లేదు, జీవించలేను. అధర్మం ఇది అని తెలిసిన అధర్మాన్ని ఆచరించకుండా ఉండలేను. అందువల్ల తెలిసి ఉండడం వేరు, ఆచరించడం వేరు అని దుర్యోధనుడు అంటాడు. ఈ దుర్యోధనుడి యొక్క మనస్థితి మనలో చాలా మందికి ఉంటుంది. చాలా విషయాలు మనకు తెలుసు, ఎంతో విద్యావంతులం, నిరంతరం జీవిత సంఘర్షణలో ఉంటూ ఉంటాం. ఇది మంచి, ఇది చెడు, ఇలా చేయకూడదు, ఇలా చెయ్యాలి అని తెలుసు. కానీ దాన్ని ఆచరించడానికి కావలసిన ప్రేరణని, ఆదర్శాన్ని మన ముందు ఉంచుకోకపోవడం వల్ల దాదాపుగా చాలా విషయాలు మనం ఆచరణలో పెట్టడం లేదు. అంచేత తెలుసుకోవాల్సిన పరమార్థం ఏమిటి అంటే, జ్ఞానాన్ని పొంది ఉండడం వేరు, జ్ఞానవంతుడిగా జీవించడం వేరు. యోగం యొక్క సిద్ధాంతం ప్రధానంగా అదే.
పదిహేడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఆరు గంటల నుంచి నరసరావుపేట రావిపాడు రోడ్లోని పారడైజ్ ఫంక్షన్ హాల్ నందు ఏడవ యోగా శిక్షణ శిబిరం ముగింపు ఆనంద మహోత్సవం మరియు శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం ముప్పై రెండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా శాంతి ర్యాలీ. ఈ కార్యక్రమంలో సంస్థ వ్యవస్థాపకులు డాక్టర్ ఆత్కూరి వెంకటేశ్వర యోగి గురూజీ అనుగ్రహ భాషణం ఆశీర్వాదం అందజేశారు. ఈ జన్మలో మనం ఎన్నో మంచి పనులు చేసి దుఃఖం నాకెందుకు ఇచ్చాడు అని అనుకోకూడదని, సుఖదుఖాలు రెండింటినీ తీసుకోగలిగే మనస్తత్వం కావాలని, పూర్వజన్మలో చేసిన పాపాలు పుణ్యఫలాలు ఈ జన్మలో కష్టసుఖాలు రెండింటినీ తీసుకోగలగాలని, అది యోగం ద్వారానే సాధ్యమవుతుందని తెలియజేశారు. ఇరవై ఎనిమిది రోజులు పూర్తి హాజరైన వారికి మరియు శ్లోకాలు రాసి అప్పజెప్పిన వారికి ప్రతిభా పురస్కారాలను బోధక యోగాచార్యులు జల్లి శ్రీనివాసరావు, నందన యోగి యోగ్యులు సభ్యులకు అందజేశారు.
ఈరోజు ఏడవ యోగ శిక్షణా శిబిరం Paradise function hall, Ravipadu road, Narasaraopet నందు ముగింపు ఆనంద మహోత్సవం సందర్భంగా, అదేవిధంగా మన సంస్థ స్థాపించి ముప్పై ఒక్క సంవత్సరాలు పూర్తి చేసుకొని ముప్పై రెండవ సంవత్సరంలోకి అడుగిడిన సందర్భంగా శాంతి ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని గురూజీ గారు అత్యంత వైభవంగా చేయమని సలహా ఇచ్చారు. కాబట్టి మన అందరం కూడా ఈరోజు శాంతి ర్యాలీని నర్సరావుపేట పట్టణంలో దిగ్విజయంగా పూర్తి చేసుకోవడం జరిగింది. మరి మన యోగ సేవా సంస్థ అనేది ఉచితంగా నేర్పబడేటటువంటి సంస్థ. దీన్ని పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరం ఆగస్టు పదవ తేదీన శ్రీ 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 వెంకటేశ్వర యోగ గురూజీ గారు స్థాపించడం జరిగింది మంగళగిరి కేంద్రంగా. అప్పటి నుంచి నిర్విరామంగా ఎన్నో శాఖోపశాఖలుగా విస్తరించి దీన్ని దినదినాభివృద్ధి చేస్తూ అందరికీ గైడ్ లైన్స్ ఇస్తూ మరి సంస్థని అధిక ప్రాధాన్యత ఇస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలతో పాటు యోగ విద్యను కూడా అందరికీ అందించి అందరినీ ఆరోగ్యవంతులుగా చేసినటువంటి శ్రీ వెంకటేశ్వర యోగ గురూజీ గారికి మనం అందరం కూడా ఒకసారి కరతాళ ధ్వనుల ద్వారా అభినందనలు తెలియజేద్దాం.
స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మ స్వరూపిణే అవతార వరిష్ఠాయ శ్రీ వెంకటేశ్వర యోగి గురూజీయే నమః.